Hello everyone, welcome back to Mukul Mourya World Vlog. Myself Kalyani Mahesh. ఇవాళ అయితే నేను కొత్తగా తీసుకున్న కొన్ని అనార్కలి డ్రెస్సెస్ కలెక్షన్ అయితే మీకు ఇప్పుడు చూపించేస్తాను. సో ఫస్ట్ అయితే ఈ డ్రెస్ చూసేయండి, ఈ అనార్కలి టాప్ అనమాట. సో ఫ్రంట్ యోక్ పార్ట్ వచ్చేసి ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చింది అండ్ ఇక్కడ చిన్న చిన్న మిర్రర్స్ అయితే వచ్చినాయి అనమాట. ఈ యోక్ పార్ట్ మొత్తం ఎంబ్రాయిడరీ డిజైన్ ఇలా క్రీమ్ కలర్లో వచ్చింది అండ్ బాందిని టైప్లో ఉందన్నమాట డ్రెస్ మొత్తం కూడా. అండ్ హ్యాండ్స్ స్లీవ్స్ వచ్చేసి ఇట్లా వచ్చినాయి అనమాట. అండ్ not చేసుకోవడానికి థ్రెడ్స్ అయితే ఇచ్చారు. అండ్ ఈ డ్రెస్ మొత్తం కూడా సేమ్ డిజైన్ అన్నమాట. నేను డ్రెస్ వేసుకున్న క్లిప్పింగ్ అయితే మీకు యాడ్ చేసేస్తాను. డ్రెస్ మొత్తం ఫ్రంట్ బ్యాక్ మొత్తం కూడా సేమ్ ఇలాగే ఉంటుంది. అండ్ దీనికి పేరప్ చేస్తూ క్రీమ్ కలర్ స్ట్రైట్ ప్యాంట్ అన్నమాట. ఇదైతే పేరప్ చేశాను నేను. ఈ కుర్తా ప్రైస్ వచ్చేసి 350 రూపీస్ పడింది అనమాట. సో చాలా కంఫర్టబుల్గా ఉంటుంది అనమాట వేసుకుంటే కూడా. అండ్ నెక్స్ట్ ఈ అనార్కలి కుర్తీ ప్రైస్ వచ్చేసి మన 995 రూపీస్ పడింది అనమాట. ఇది కూడా సౌత్ ఇండియాలోనే తీసుకున్నాను, 995 రూపీస్. అండ్ దీని మీదకి మనము ఇట్లాగా గోల్డ్ కలర్ దుపట్టా అయితే వేసుకోవచ్చు. అండ్ ఈ దుపట్టా కాస్ట్ వచ్చేసి 195 రూపీస్ అనమాట. ఇది కూడా సౌత్ ఇండియాలోనే తీసుకున్నాను. ఆర్ లేదా ఇట్లా మల్టీ కలర్ దుపట్టా అయితే మనం వేసుకోవచ్చు. సో మనం ఎలాగైనా ఇంకా టాప్ ఒకటి రెడీగా ఉంటే బాటమ్ అండ్ దుపట్టా అయితే ఎక్స్చేంజ్ చేసుకుంటూ మిక్స్ అండ్ మ్యాచ్ చేసుకుంటూ వేసుకోవచ్చు కదా. సో ఇలా మల్టీ కలర్ దుపట్టా కూడా వేసుకోవచ్చు అనమాట. సో ఈ మల్టీ కలర్ దుపట్టా వచ్చేసి నేను మీషోలో తీసుకున్నాను. ఇది వచ్చేసి 175 రూపీస్ పడింది అనమాట. ఆల్ కలర్స్ ఉన్నాయి దీనిలో, light green, pink, orange, red, olive green, dark green, sky blue, yellow, ఇలా డిఫరెంట్ కలర్స్ అయితే ఉన్నాయన్నమాట. అండ్ చుట్టూతా ఈ గోల్డ్ కలర్ లేస్ అయితే అటాచ్ చేసి ఉంది ఈ దుపట్టాకి. అండ్ ఇది మంచి 2.5 మీటర్స్ దాకా ఉన్నట్టుంది.
సో మీకు తెలుసా, ఇక్కడ నుంచి మన హ్యాండ్ ఇక్కడ దాకా కూడా 1 మీటర్ లెక్క అయితే వస్తుంది ఇలా పట్టుకుంటే కనుక. సో టైలర్స్కి బాగా తెలుస్తుంది. సో ఇదిగోండి, సో 2 మీటర్స్ వచ్చి ఇంకొంచెం వచ్చిందనమాట, 10 సెంటీమీటర్స్ 15 సెంటీమీటర్స్ దాకా. సో ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుంది. ఎవరికైనా కావాలంటే మీషోలో ఆర్డర్ పెట్టుకోవచ్చు. మంచి షైనింగ్ అయితే ఉందన్నమాట. దుపట్టా మొత్తం కూడా చక్కగా మల్టీ కలర్ వచ్చింది, లతల డిజైన్లో అయితే వచ్చిందనమాట. సో ఇక్కడికి ఇది. అండ్ నెక్స్ట్ కుర్తీ వచ్చేపాటికి ఇదిగోండి, హాఫ్ వైట్ అన్నమాట. క్రీమ్ కలర్ మీద మనకి ఇక్కడ మిర్రర్ వర్క్ అయితే వచ్చింది. And next olive green colour అన్నమాట, ఇలాగా డిజైన్ అయితే వచ్చింది. అండ్ ఇక్కడ పఫ్ హ్యాండ్స్ ఉంటాయి కదా, ఆ టైప్ లో ఇక్కడ స్టిచ్ చేశారనమాట. వీడియోలో ఇక్కడ క్లియర్ గా కనబడుతుంది చూడండి. అండ్ మొత్తం ఇలాగే ఉంటుందన్నమాట. ఇంకా స్లీవ్స్ ఫ్లోరల్ ప్రింట్ అన్నమాట. మొత్తం కూడా ప్రింట్ కూడా గ్రీన్ అండ్ గోల్డ్ కలర్ అయితే కనిపిస్తుంది చూసారా, లైట్ అక్కడ ఇదిగోండి గోల్డ్ ప్రింట్ అన్నమాట. డ్రెస్ మొత్తం కూడా ఇంక ఇలాగే ఉంటది. ఇది కూడా అనార్కలి. సో వేసుకున్న క్లిప్పింగ్ అయితే నేను పెడతాను. అండ్ దీని కాస్ట్ వచ్చేసి 1195 రూపీస్ అన్నమాట. అండ్ దీనికి పేరప్ చేయడానికి ఇదైతే తీసుకున్నాను అనమాట. ఇందులో డార్క్ గ్రీన్ కలర్ ఉంది కదా, సో ఆ dark green colour straight pant అయితే తీసుకున్నాను అనమాట. సో ఇదిగోండి ఇలాగా కింద లెగ్స్ దగ్గర. సో ఇది కూడా వచ్చేసి 350 రూపీస్. ఇది వచ్చేసి నేను ఆర్ఎస్ బ్రదర్స్లో తీసుకున్నాను అనమాట. అంటే సౌత్ ఇండియాలో ఈ కలర్ దొరకలేదు, సో ఆర్ఎస్ బ్రదర్స్లో ఇది తీసుకున్నాను అనమాట. సో ఇక్కడ 695 రూపీస్ అండ్ 50% ఆఫ్ అని ఉంది. బట్ మనకి సౌత్ ఇండియాలో 350 రూపీస్కి ఇచ్చారు. ఇక్కడ కూడా అంతే 347 రూపీస్కి ఇచ్చారు. ముందే కాస్ట్ పెంచి 50% అని వేసేసారు. సో దీనికి ఈ దుపట్టా అయితే తీసుకున్నాను అనమాట. గ్రీన్ కలర్ డిజైన్ ఉంది కదా, సో దీని మీదకి ఇలా పేరప్ చేస్తే బాగుంటుంది అనిపించింది అనమాట. ఈ దుపట్టా కాస్ట్ కూడా 195 రూపీస్.
సో సెట్స్ కాకుండా విడివిడిగా తీసుకున్నాను అనమాట. టాప్స్ విడిగా తీసుకుని బాటమ్స్ దీనికి మ్యాచింగ్ తీసుకుని దుపట్టాస్ కూడా ఇలాగా మ్యాచింగ్ తీసుకున్నాను అనమాట. సో ఇదిగోండి, దీనికి ఇది వచ్చేసి బాటమ్. సో ఈ దుపట్టా కూడా బాందిని ప్రింట్ అనమాట. అండ్ గోల్డ్ కలర్ డిజైన్ అయితే వచ్చింది చుట్టూతా ప్రింట్ అండ్ లాగా బాందిని డిజైన్ అనమాట. చాలా బాగుంది, మెటీరియల్ కూడా బాగుంది, మంచి షైనింగ్ లో ఉంది, సిల్క్ మెటీరియల్ అనమాట. అండ్ ఈ టాప్ కూడా మంచి సిల్క్ మెటీరియలే, బట్ చాలా బాగుంది క్వాలిటీ అనేది. సో ఇక్కడికి ఈ దుపట్టా, ఈ డ్రెస్ స్టోరీ అయితే అయిపోయింది. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఈ కుర్తీ అయితే తీసుకున్నాను అనమాట. ఇది 1395 రూపీస్. ఇది కూడా మన సౌత్ ఇండియాలోనే తీసుకున్నాను. మంచి ఏమంటారు బ్రిక్ రెడ్ కలర్, కుంకుమ కలర్ కూడా కాదు, మీకు కనబడుతూనే ఉంది. సో దీని మీద కూడా మంచి పెద్ద ఫ్లవర్స్ వచ్చినాయి అనమాట డిజైన్. యోక్ పార్ట్ వచ్చేసి ఇలా సింపుల్ గా ఉందన్నమాట. నెక్కి ఇలా వచ్చి యోక్ పార్ట్ కి ఇదిగోండి ఇలాగా పూసలు ఇచ్చారనమాట. ఇక్కడ బీడ్స్ ఇచ్చారు. అండ్ అలాగే ఇక్కడ సన్న చిన్నగా ఇచ్చారనమాట. అండ్ ఇక్కడ కూడా మెటల్ వాటితోటి స్ప్రింగ్ వర్క్ లాగా ఉందన్నమాట లైట్ గా. అండ్ స్లీవ్స్ వచ్చేసి ఇట్లాగా మడత పెట్టి ఇట్లా పైకి ఇట్లా ఉందన్నమాట. అండ్ మొత్తం కుర్తీ అంతా కూడా ఇలాగే ఫ్లోరల్ డిజైన్ అండ్ దీని మీద గోల్డ్ ప్రింట్ అయితే వచ్చిందనమాట. ఇదైతే బాగా నచ్చింది నాకు. అండ్ ఇది వచ్చేసి మా హస్బెండ్ సెలక్షన్ అనమాట. సో ఇదిగోండి కింద చూసారు కదా, కిందకు వచ్చేసరికి బాగా పెద్ద పెద్ద ఫ్లోరల్ డిజైన్ అయితే ఉంది. అండ్ దీని మీద కూడా ఈ గోల్డ్ కలర్ చున్నీనే పేరప్ చేశాను అనమాట దుపట్టా. అండ్ దీనికి వచ్చేసి ఇంట్లో ఆల్రెడీ నా దగ్గర ఉందన్నమాట ఈ కలర్ బాటమ్ అనేది ప్యాంటు. సో అందుకని ఇంకా తీసుకోలేదు. సో ఇదొకటి. And next last but not least ఇదొక కుర్తీ అనమాట. ఇక్కడ ఫ్రంట్ వచ్చేసి యోక్ పార్ట్ ఇలా యూ షేప్ లో డిజైన్ అయితే వచ్చింది. మొత్తం కూడా మిర్రర్స్, చిన్న చిన్న మిర్రర్స్ తో డిజైన్ అయితే వచ్చిందనమాట. అండ్ హ్యాండ్స్ కి వచ్చేసి చిన్న లేస్ అయితే ఇచ్చారు. అండ్ ఇది కూడా అనార్కలీనే. అండ్ ఇలాగా హ్యాంగింగ్స్ టాజల్స్ అయితే ఇచ్చారనమాట. ఇదిగోండి మొత్తం డిజైన్ అయితే ఇలా ఉందన్నమాట. ఫ్రంట్ అండ్ బ్యాక్ మొత్తం ఒకటే.
ఇది వచ్చేసి నేను మీషోలో తీసుకున్నాను. క్వాలిటీ అయితే బాగుంది. ఇది 300 350 రూపీస్ పడింది అనమాట. కింద బార్డర్ కూడా ఇలాగ లేస్ అయితే ఇచ్చారు. డైలీ వేర్కి పనికొస్తుంది అని చెప్పి ఇదైతే తీసుకున్నాను అనమాట. సో క్లిప్పింగ్ అయితే నేను యాడ్ చేసి చూపిస్తాను ఇది కూడా. సో వీటితో పాటు నేను ట్రయల్ రూమ్లో, అంటే ఈ సౌత్ ఇండియాలో షాపింగ్ చేసినప్పుడు వీటితో పాటు ట్రయల్ రూమ్లో ఇంకొకటి కూడా ట్రయల్ చేశాను. అది కూడా బాగుంది. బట్ ఎందుకో కొంచెం ఓల్డ్ స్టాక్ ఏమో అనిపించి అదైతే ఇంకా తీసుకోలేదన్నమాట. అది కూడా నేను మీకు ఇక్కడ క్లిప్పింగ్ యాడ్ చేస్తాను. దానికి వచ్చేసి అది కూడా సైడ్ కట్స్ వచ్చినాయి అనమాట. బాగుంది, బట్ ఎందుకో కొంచెం ఓల్డ్ స్టాక్ ఏమో అన్న డౌట్ వచ్చిందనమాట. అది కూడా 1100 ఎంతో పడింది. వీటితో పాటు సమానంగా ఉంది కాస్ట్. బట్ చెప్పా కదా ఓల్డ్ స్టాక్ ఏమో అనిపించి ఇంకా వదిలేసాను అనమాట దాన్ని. సైడ్ కట్స్ వచ్చినాయి వీటన్నిటికీ. అనార్కలి కదా, సైడ్ ఓపెన్ ఏమి ఉండదు కదా, దానికి మాత్రం కట్స్ వచ్చి పాకెట్ కూడా వచ్చిందనమాట. సో అది తీసుకోలేదు. సో ఇదండి నా షాపింగ్. మీకు ఈ డ్రెస్సెస్ అన్నిట్లో ఏ డ్రెస్ నచ్చిందో నాకు కమెంట్ చేయండి. And see you in the next video. Bye.